సభ్యులు గంగుల ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, సభాధ్యక్షులు మోహన్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి శాసనసభ్యులకు, మాజీ శాసనసభ్యులకు, అలాగే జడ్పీ చైర్మన్ గారికి, మేయర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకందరికీ, వైఎస్ఆర్సీపీ పెద్దలకందరికీ, వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏడో తేదీ నాడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ గురించి ఆయన ఆ రోజు చెప్పి మనం కోటి సంతకాలు సేకరణ చేయాలని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని ఇచ్చారు. అది పదో తేదీ అంటే ఈ రోజు నుంచి ఆరంభమైంది. ఇది నవంబర్ పన్నెండో తేదీ వరకు, అంటే నలభై రెండు రోజులు మనకు మొత్తం నవంబర్ ఇరవై తేదీ వరకు కూడా చేయొచ్చు ఇది. కాబట్టి నవంబర్ ఇరవై తేదీ లోపల మనం అక్కడ నవంబర్ పన్నెండో తేదీ లోపల తాలూకాలలో ర్యాలీ చేసి నవంబర్ ఇరవై నాలుగు జిల్లాలలో ర్యాలీ చేసి దాన్ని స్టేట్ లెవెల్కి తీసుకుపోవాల్సిన ఆవశ్యకత ఉంది. అంటే కర్నూలు జిల్లా నుంచి ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ నుంచి కూడా దగ్గర దగ్గర మూడున్నర లక్షల సంతకాల సేకరణ చేసి మనమంతా కూడా ఆ తాలూకాలలో ర్యాలీ చేసి అక్కడి నుంచి లారీల ద్వారా కర్నూలు టౌన్కు తెచ్చి కర్నూలు నుంచి మళ్ళీ దీన్ని విజయవాడకు తీసుకెళ్తే విజయవాడ మన హెడ్ ఆఫీస్లో మనం జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన ఆయనకు అప్పచెప్తే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్తో అపాయింట్మెంట్ తీసుకొని ఇవన్నీ కూడా గవర్నర్ గారికి చెప్పి ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాల ఇది కోటి మంది ప్రజల ఆక్రందన అని చెప్పి మనం వినిపించాల్సిన ఆవశ్యకత ఉందని మీకు అందరికీ తెలుసు. మీకు అందరికీ కూడా ముఖ్యంగా తెలుసు, నిన్ననే మన నాయకుడు ఈ కోటి సంతకాల సేకరణకు నిన్ననే నాంది పలికారు. నిన్న ఒక శాసనసభ స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారు నర్సీపట్నంలో ఒక మెడికల్ కాలేజ్ దగ్గర దగ్గర thirty five percent forty percent complete అయిన కాలేజీ ఉంటే అక్కడ దాన్ని అసలు జీవో ఎక్కడుందని ఆయన క్వశ్చన్ చేశాడు. ఆయన ఉన్న పదవిని కూడా ఆయనకు ఆ పదవికి అప్రతిష్ట తెస్తూ ఆయన ఆ మాట అంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం పోయి విశాఖపట్నం నుంచి నర్సీపట్నం కాలేజ్ దాకా అరవై మూడు కిలోమీటర్ల దగ్గర దగ్గర ర్యాలీలో ఐదున్నర ఆరు గంటల వర్షంలో కూడా అక్కడ చేరుకొని ఆ కాలేజ్ ముందర ఆ జీవో చూపించడం జరిగింది. అయ్యన్న పాత్రుడు గారు, మీరు స్పీకర్ స్థానంలో ఉన్నారు, మీరు ఇటువంటి మాటలు మాట్లాడకూడదు, ఇది చూడండి, ఇది జీవో అని చెప్పేసి నేను అక్కడ చూపిస్తే దానికి ఈ రోజు వరకు కూడా జవాబు లేదు. ఇటువంటి కార్యక్రమాలను కూడా చేస్తున్నారు కాబట్టి నాయకుడే నిన్న దీనికి శ్రీకారం చుట్టాడు కాబట్టి మనం కూడా ఎంతో బాధ్యతగా రేపు గ్రామ గ్రామాన కూడా ఇవి జరగాల, చర్చ జరగాల. ఇప్పుడు మన మధుసూదన్ రెడ్డి గారు చెప్పినట్టు మనం రచ్చబండ కార్యక్రమం చేస్తున్నాం. రచ్చబండ కార్యక్రమంలోనే ఈ కోటి సంతకాల సేకరణలతో భాగంగా ఇప్పుడు మనకు కావాల్సిన అనుబంధ కమిటీలన్నీ కూడా మనం ఆ గ్రామంలో ఉన్నటువంటి రైతు కమిటీ అయితేనేమి, మహిళా కమిటీ అయితేనేమి, మిగతా కమిటీలన్నీ అనుబంధ కమిటీల గురించి కూడా భాస్కర్ మొత్తం మీకు ఇప్పుడు విజువల్స్ ద్వారా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. నలభై ఐదు నిమిషాల టైం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అది అయిపోయేంత కూడా కూర్చొని అది చూస్తే మీరు ఏ రకంగా మనం చేయాలనేది కూడా రేపొద్దున మన గ్రామంలో మనం ఏం చేయాలో ఇవన్నీ కూడా అమలు చేస్తే మనకు కూడా ఈజీగా ఉంటుంది అనేది ఆయన క్లియర్గా భాస్కర్ రెడ్డి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఆయన రెండు చోట్ల మడకశిరలో ఒకటి, పెద్దిరెడ్డి అన్న కాన్స్టిట్యున్సీలో పుంగనూరులో ఒకటి, రెండు చోట్ల కూడా ఆయన రెండు చోట్ల కూడా చేసి వచ్చాడు. కాబట్టి అది చెప్పిన చెప్పేదంతా కూడా మరి లాస్ట్ వరకు వింటే మనకంతా కూడా చేయడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇది మన అందరి కోసం జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మొదలుపెట్టాడు. మనమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు నుంచి మొదలుపెట్టి మనం ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయాలా. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నట్టు కార్యక్రమం కూడా ఈ ఏదైతే కమిటీలు మనం వేస్తున్నామో అదంతా కూడా రేపు మనకు శాసనసభకు ఎవరికైతే పోటీ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళను బలోపేతం చేసేదానికే ఈ కమిటీలన్నీ వేస్తున్నారనేది కూడా మీరందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.